అందరికీ నమస్కారం ముఖ్యంగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న భీమవరం సభ ఏర్పాటు చేసుకుని ప్రజలను ఉద్దేశించిన మాట్లాడుతూ ఆయన మాట్లాడిన విధానం కానీ అది కానీ చూస్తూ ఉంటే పిచ్చి బాగా ముదిరినట్టుగా కనిపిస్తుంది ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన భాష కానీ లేకపోతే ఆయన ఊగిపోవడం కానీ రిచ్చిపోవడం కానీ ఈ లక్షణాలన్నీ కూడా ఏంటంటే అది ఒక పిచ్చికి సంబంధించిన లక్షణాలే చూస్తూ ఉంటాం ఎవరైనా ఆ రకంగా బయట ఎవరన్నా మాట్లాడుతుంటే వీడికి ఏమన్నా పిచ్చెక్కింది ఏంట్రా అని అనుకుంటాం మరి ఈ రకంగా బాగా పిచ్చి ముదిరిపోయిన వ్యక్తిని తప్పనిసరిగా వైద్యం చేస్తే బాగుంటుంది అని చెప్పినప్పటికీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ఎవరి మాట వింటున్నాడో లేదో తెలీదు లేకపోతే ఆయన్నికి చూపించారో లేదో తెలీదు ముఖ్యంగా వాళ్ళ అన్నగారు చిరంజీవి గారు కూడా నా తమ్ముడు పక్షాన్నే నిలబడతాను అని చెప్పి నిన్న మొన్న స్టేట్మెంట్లు కూడా చూసాం చిరంజీవి గారికి ప్రత్యేకంగా ఆ కుటుంబ పెద్దగా ఆయన అన్నగా విజ్ఞప్తి చేస్తున్నా సార్ రాజకీయాలు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు సపోర్ట్ చేయడము ఇవన్నీ కాదు దయవించి మీరు మీ సోదరుడు మానసిక ఆరోగ్య స్థితి గురించి పట్టించుకుని హాస్పిటల్లో చూపించి కొంతకాలం సభ్య సమాజంలోకి రాకుండా ఆపితే కనుక చాలా బాగుంటుందని చెప్పి ఆయనకి సూచన చేస్తున్నా ఎందుకంటే భీవారం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన భాష జగన్మోహన్ రెడ్డి గారి గురించి ముఖ్యమంత్రి గారి గురించి బ్లేడ్ బ్యాచ్ అని లేదా కడప బాంబులని మీరు రండి దమ్ముంటే ఏ సెంటర్ ఇస్తావో సెంటర్కి నేను ఒక్కడనే వస్తాను సింగిల్గా అని నాకు సవాల్ చేయడం నన్ను ఒక రవిడీగా పోల్చడం ఇవన్నీ చాలా విచిత్రమైన ఆయన మానసిక స్థితిని తెలియజేస్తున్నాయి ఎందుకంటే మేమంతా బాగానే ఉన్నాం మామూలుగా ఆయన వచ్చి కడప నుంచి బాంబులు తెచ్చుకుంటావా నీ బ్లేడ్ బ్యాచ్ని తెచ్చుకుంటావా ఏ సెంటర్ ఇస్తావో ఏ సెంటర్కి రమ్మంటావు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ నేను రౌడీ అన్నట్టుగా మాట్లాడుతుంటే అసలు ఇక్కడ ఈ భాషను బట్టి చూస్తుంటే ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది రౌడీ బ్యాచ్ రౌడీ ఎవరు అన్నది రౌడీ భాష మాట్లాడుతుంది ఎవరు పవన్ కళ్యాణ్ గారు దమ్ముంటే ఏ సెంటర్ ఆ సెంటర్కి వస్తానంటాడు ఏంటి ఇది చిన్నపిల్లలు మాట్లాడుకునేటట్టు మనం చూస్తూ ఉంటాం పట్టణాల్లో ఇది కూడా ఇప్పుడు కాదు పూర్వం సెంటర్లు ఇచ్చుకునేవారు అలాగే ఆ స్థాయికి దిగజారిపోయి ఒక ఆకు రౌడీలాగా మాట్లాడుతూ ఎదట వాళ్ళని రౌడీలని మాట్లాడతాం బ్లేడ్ బ్యాచ్లు అంటాం గంజాయి బ్యాచ్లు అంటాం ఇవన్నీ చూస్తుంటే నిజంగా చాలా విచారం కలుగుతుంది అదే సమయంలో భయం కూడా కలుగుతుంది అంటే మనిషికి ఏదన్నా పడితే దానివల్ల ఆ కుటుంబ సభ్యులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొద్దిగా ఏమన్నా చిన్న ఇబ్బందే ఉంటుంది కానీ కుక్కకి పడితే అది కరిసిందనుకో మళ్ళీ బొడ్డు చుట్టూ ఇంజక్షన్లు చేయించుకోవాలి పచ్చిం చేయాలి అంటే మనిషి స్థాయి నుంచి ఈయన ఏ స్థాయికి అనేది ఆయన భాష అది చూస్తుంటే నా నోటితోటి అనలేకపోతున్నాను కానీ జనరల్గా మన సమాజంలో బాగా పిచ్చి కుదిరినట్లు ఏమన్నా పడితే ఈయన ఏమన్నా పిచ్చి కుక్క కరిసింది ఏంటరా అంటాం లేదా పిచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నా మేదడిపోతున్నాడు ఏంటరా అంటాం ఇది జనరల్గా సమాజంలో మనం అందరం చాలా సార్లు మాట్లాడుకునేదే మన లైఫ్ టైంలో చాలా సార్లు అనుకుంటాం కాబట్టి ఈయన మాట్లాడే భాష అలాగే భీమవరం నియోజకవర్గానికి సంబంధించి డంపింగ్ యాడ్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన గత ఎన్నికల్లో పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్నికల్లో ఇప్పుడు ఆయన పార్టీ క్యాండిడేట్ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు అసమర్థుడు వీడు డంపింగ్ యాడ్ లేదా కంపోస్ట్ యార్డ్ ఏర్పాటు చేయలేకపోయాడు అని చెప్పి తన పక్కన ఉన్న ఇప్పుడు వాళ్ళ పార్టీ క్యాండిడేట్ గురించే విమర్శ చేశాడు ఈయన అంటే పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన కంపోస్ట్ యార్డ్ ఏర్పాటు చేయలేకపోయాడు అసమర్థుడు అని చెప్పి తిట్టిన అతను ఇప్పుడు అతనికి టికెట్ ఇచ్చాడు అంటే రాజకీయాల్లో విలువల గురించి వాటి గురించి మాట్లాడే మాట్లాడుతున్నానని చాలా గొప్పగా చెప్పుకునే ఈ వ్యక్తి ఎటువంటి వ్యక్తి అనేది ఒక చిన్నదా ఉదాహరణ చాలు అసలు విలువలు లేవు ఇవాళ మా ఇప్పుడు మాట్లాడింది మళ్ళీ ఇంకో గంట తర్వాత మాటలు మారుస్తాడు ఓసర వెల్లిలాగా రంగులు మార్చినట్టు ఎప్పుడు ఎప్పుడూ ఏది మాట్లాడతాడో కూడా తెలియదు అసలు ఆ భీమవరం గురించి ఏం తెలుసని భీమవరంలో కంపోస్ట్ యాడ్ ఏర్పాటు చేయడానికి ఆరు ఎకరాల అరవై సెంట్లు భూమి సేకరించి దానికి సంబంధించిన రైతులకి డబ్బులు కూడా చెల్లించి భూమిని స్వాధీనం చేసుకోవడం కూడా అయ్యింది ఇది అనేక సార్లు స్పష్టంగా ప్రజలకు తెలియజేశాం నీకు ఎవడు రాసిచ్చాడో స్క్రిప్టు అసలు నాకైతే అజ్ఞానంతోట లేకపోతే పిచ్చితో మాట్లాడుతున్నాడో తెలియదు ఆయన ఈ పిచ్చి ముదిరి సమాజానికి ఇబ్బంది కలగకుండా ఉండాలని మేము కోరుకునేది మేము ప్రత్యేకంగా ఏంటంటే ఆయన ఆరోగ్యం గురించి ఆందోళన గతంలోనే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది చిరంజీవి గారు అయితే కనుక ఆయన సినిమాలు ఆడటం కోసం చిరంజీవి గారు సినిమాలు ఆడటం కోసం చిరంజీవి గారు గారు వెళ్ళి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి సినిమా పరిశ్రమ గురించి రిక్వెస్ట్ చేస్తూ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన్ని నమస్కారం చేస్తే దాన్ని సహించలేని పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి సినిమాని బాయ్ చేయమంటే ఆ తర్వాత విడుదలైన సినిమాకి ఓపెనింగ్స్ కూడా లేవు తన సినిమా ఆడాలంటే కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వస్తేనే కానీ నా సినిమా ఆడదు అని చెప్పి చిరంజీవి గారు పక్క కమర్షియల్ అనేది మనందరికీ తెలుసు అందుకే ఆయన ఏం చేసేటంటే తర్వాత పవన్ కళ్యాణ్ గారిని రెండు మాటలు పోగొట్టడం లేదంటే మొన్న ఈ మధ్యన ఏదో రేపు ఒక నాలుగైదు నెలలో కొత్త సినిమా ఏదో రిలీజ్ అవుతుంది ఆ సినిమాకి ఓపెనింగ్స్ కావాలని చెప్పి ఓపెనింగ్స్ కావాలంటే పవన్ కళ్యాణ్ గారిని కాక పట్టుకోవాలని ఒక ఐదు కోట్ల రూపాయలు ఏదో ఎలక్షన్ ఫండ్ కిందో పార్టీ ఫండ్ కిందో ఇవ్వడం కూడా జరిగింది ఇది వీళ్ళ మనస్తత్వాలు వీళ్ళ మనస్తత్వాలంతా చూస్తూ ఉంటే కనుక పైసా కోసం ఏదైనా చేస్తారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి పద్దెనిమిది సీట్లు గెలిచిన తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీకి అమ్మేశారు దాన్ని కలిపేశారు ఎంతో ఆస్తు ఆ పార్టీలో జాయిన్ అయ్యాం మేము కాంగ్రెస్ నుంచి వచ్చి ప్రజారాజ్యంలో జాయిన్ అయ్యాం ఆయన హోల్సేల్గా అమ్మేశాడు ఆయన కేంద్ర మంత్రి పదవి తీసుకున్నాడు ఇప్పుడు ఈయన పదేళ్ళు మట్టి పార్టీని నడుపుతున్నాను రోడ్ల మీద యుద్ధం చేస్తున్నాను అని అంటున్నాడు ఎప్పుడు చేసాడండి ఈయన సినిమా షూటింగ్లు చూసుకుంటా డబ్బులు సంపాదించుకుంటా ప్రజల మధ్యన ఎప్పుడు ఉన్నాడు కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కడైనా వచ్చాడా కనిపించాడు అసలు ఈ పవన్ కళ్యాణ్ గారు కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కడన్నా కనిపించాడా ఎవరికైనా ఏదైనా సాయం చేశాడా అయితే ప్రజాక్షేత్రంలోనే ఉన్నాను రోడ్ల మీదే ఉన్నాను యుద్ధం చేస్తున్నాను అంటున్నాడు ఎక్కడ చేసాడు ఏంటో తెలియదు ఒకసారి కారు డిక్కీలో పొడికిన టీ తాగుతా ఒక ఫోటో ఇస్తాడు ఒకసారి ఏమో ఆవులకి అట్టుపళ్ళు తినిపిస్తా ఒక వీడియో రిలీజ్ చేస్తాడు ఇదే ఇదే ప్రజాక్షేత్రంలో ఉంటామంటే ప్రజల కోసం పోరాడుతూ అంటే అరే ఒకసారి ఏమో పాసిపోయిన లడ్డూలు ఇచ్చారు మోడీ గారు అని చెప్పి ఉద్రేకంగా కలిసేస్తాడు తర్వాత అదే మోడీ గారితో ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయించేస్తా ఉన్నాడు అసలు రాజకీయాల్లో ఇంత దగ్గులుబాజీని ఎప్పుడు కూడా చూడలేదు మేము ఇలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇంత అస్పష్టంగా ఇంత అయోమయంగా ఇంత గందరగోళంగా ఉన్నాయంటే కనుక మన దురదృష్టం ఏంటంటే చిరంజీవి లాగా ఈయన ఈ పార్టీని ఆ తెలుగుదేశం పార్టీలో కలిపేసి ఉంటే బాగుండు కలిపేసి ఉంటే కనుక ఒకసారి వస్తుంది ప్యాకేజీ ఆ పార్టీని అలా ఉంచుకుంటూ ఎలక్షన్ ఎలక్షన్లకి కూడా ప్యాకేజీ తీసుకోవచ్చని మంచి ప్రొఫెషనల్ అయిన పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యాపారవేత్త ఒక పార్టీ పెట్టి దాని ద్వారా ఎలా డబ్బులు సంపాదించ చు అనేది తెలుసుకున్న వ్యక్తి నీ తత్వం తెలుసు కాబట్టి అనేక మంది మీ పార్టీలో ఉన్నవాళ్ళు చాలామంది బయటకు వెళ్ళిపోయారు నిన్న కాక మొన్న పోతుని మహేష్తో పాటు నిన్న కూడా చాలామంది నియోజక ఇన్ఛార్జీలు అందరూ కూడా నీ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో జాయిన్ అవడం జరిగింది అలాగే మాట్లాడితే అర్థన్ బ్యాంక్ గురించి మాట్లాడుతూ ఉంటాం రెండు వేల పంతొమ్మిదిలో నీ విమర్శలకే స్పష్టంగా పిన్ టు పిన్ బ్యాంక్కి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది అది ప్రజలందరూ కూడా గ్రహించారు అందుకే నువ్వు విమర్శించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిన్ను కాదని నన్ను గెలిపించారు సరే దీన్ని బట్టి అయినా కూడా కనీసం మినిమం జ్ఞానం ఉన్నవాడికి ఎవరికైనా అర్థమవుతుంది నేను ఏది ఏ తప్పు చేయలేదు అన్నది ప్రజల తీర్పు ద్వారా పంతొమ్మిది ఎన్నికల్లో గ్రంథి శ్రీనివాస్ది ఏ తప్పు లేదు ఈయన చేసిన ఆరోపణలు బ్యాంకు విషయంలో చేసిన ఆరోపణలన్నీ కూడా అసత్యాలని స్పష్టమైన తీర్పు ద్వారా విజయాన్ని అందించడం ద్వారా స్పష్టం చేశారు అది కూడా గ్రహించలేని అజ్ఞాని ఎవరన్నా ఉన్నారని పవన్ కళ్యాణ్ అంతేకాదు మన ఎవరైతే ఇప్పుడు జనసేనకు సంబంధించిన క్యాండిడేట్ ఉన్నాడో ఆయన పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశాడో చెప్పమనండి నేను గతంలో రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు లేదా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన అభివృద్ధి ల్యాండ్ మార్క్ అన్నీ కూడా ఒక పాంప్లెట్ వేసి మరి ప్రజల దగ్గరికి పంపించడం జరుగుతుంది దాంట్లో కొన్ని ల్యాండ్ మార్క్ లాంటి పనులు మాత్రమే చిన్న చిత్తగా పనులన్నీ అవన్నీ కాదు ల్యాండ్మార్క్ లాంటి ఈ భీమవరం నియోజకవర్గం అభివృద్ధి చెందింది అంటే కనుక రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే అసలు ఏ టైంలో ఎలా ఉంటాడు అన్నది తెలియదు దీనికి ఈ మీటింగ్కి ముందు మరి నెల పదిహేను రోజులు అయిందో రెండు నెలలు అయిందో భీమవరం వచ్చాడు గ్రంథి శ్రీనివాస్ అంటే ద్వేషం నాకు ఎటువంటి ద్వేషం లేదని చెప్పాడు ఆయన నోటితో చెప్పింది అది ఏం చెప్తుంది కదా ఆయన నోటితో చెప్పాడు ఇక్కడ ఆయన కార్యకర్తల సమావేశంలో మళ్ళీ ఇవాళ రౌడీ గోండా బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ అయ్యే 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 మాట్లాడుతున్నాడు ఏంట ఆయన మానసిక స్థితి మీద మన పూర్తిగా అర్థమవుతుంది అది తప్పనిసరిగా ఆయన శ్రేయో బలోషులు ఆయన మంచి కోరుకునేవాళ్ళు ఎవరున్నా సరే మనం ఆయన్ని తీసుకెళ్ళాలి మనం అంటాం మామూలుగా జనరల్గా వైజాగ్ పిచ్చాసుపత్రి అంటారు దాంట్లో తీసుకెళ్లి చూపించి వైద్యం చేయించకపోతే కనుక పాపం పదేళ్ళు ఒక్క సీటు గెలవపోయిన మామూలుగా రెండు చోట్ల ఓడిపోయిన పదేళ్ళు పార్టీ పార్టీ నడిపాడు ఇంకో ఇరవై ఏళ్ళు కూడా ముప్పై ఏళ్ళు పాటు పార్టీని నడుపుతాను అన్నాడు మరి ఇంకో ఇరవై ఏళ్ళు పాటు పార్టీని నడపాలంటే కనుక తప్పనిసరిగా మానసిక ఆరోగ్యం ముందు బాగుండాలి మానస ఆరో మానసిక ఆరోగ్యం కుదురు పడటానికి తప్పనిసరిగా వైద్యం చేయించుకోవాలి సాటి మనిషిగా సాటి మనిషిగా ఆయన మీద సానుభూతితోటి నేను ఈ సలహా ఇస్తున్నాను నిజంగా నేను ఏదో గోండా రౌడీనే అయితే కనుక ఇటువంటి సలహా ఇవ్వను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన గోండా అయితే బ్లేడ్ బ్యాచ్ ఉంటే కడబ్బాంబులు ఉంటే ఈ పాటికి ఆయన ఉండడు పవన్ కళ్యాణ్ అని ఆయన ఉండడు భౌతికంగా ఉండడు ఇవి ఎవరి దగ్గర ఉన్నావు అంటే వంగవీటి మోహన్ రంగా గారిని ఆమరణ నిరార దిక్ష చేస్తుండగా అంతమొందించిన అంత చంద్రబాబు నాయుడు లాంటి ప్రమాదకరమైన గోండా దగ్గర హంతకుడి దగ్గర ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ రామారావుకి చనిపోవడానికి కూడా కారణం ఎవరు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు స్వర్గీయ ఎన్టీ రామారావుని ఎన్నుపోటు పొడిచింది ఎవరో కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు ఏదైతే ప్రజలందరికీ తెలుసున్న విషయాలు నీకు అసలు ఏమీ తెలియనట్టుగా ఉంటావు అలాగే ప్రజలందరికీ తెలుసున్నాయి సత్యమైన అసత్యాలుగా ప్రచారం చేయడంలో ముందుంటాం గతంలోనే చెప్పుకున్నాం నిజంగా చేగువేరా లేదా అంబేద్కర్ గారు మదర్ మదర్దేరిస్సా గారు బాపురావు పూలే గారు ఇటువంటి మహనీయుల ఫోటోలు అన్నీ కూడా పెట్టి కొన్ని వర్గాలను మోసం చేశావు తర్వాత ఫోటోలు అన్నీ తీసావు పక్కా కమర్షియల్గా నిజ నిజస్వరూపాన్ని బయట పెట్టావు అరే నా తల్లిని దూషించాడు అని చెప్పి లోకేష్ని చంద్రబాబు నాయుడిని ఎల్లో మీడియాని విమర్శించిన నువ్వు వాళ్ళతో నువ్వు వాళ్ళతో అంటకాగుతున్నావు అంటే సిగ్గు శరం లేని మనిషి అంటారు అటువంటి వాళ్ళని అసలు రాజకీయాల్లో ఒక నిబద్ధత ఒక సిద్ధాంతం ఇవన్నీ మాట మీద నిలబడతాం ఇవన్నీ క్వాలిటీస్ కొన్ని క్వాలిటీస్ ఉండాలి నీకే క్వాలిటీ ఉంది అసలు ఏ క్వాలిటీ కూడా లేదు అరే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు భార్యలు మారుస్తున్నావు నాలుగేళ్ళకు ఒకసారి కార్లు మార్చినట్టుగా కరెక్ట్ కదా ఆయన అన్నది మన వ్యవస్థ ఏంటి వివాహ వ్యవస్థ మన సాంప్రదాయం ఏంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నమ్మి ఆ అమ్మాయి తల్లిదండ్రులు అతను తన కుమార్తెని జీవితాంతం కూడా కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు చూసుకుంటాడు పలానా వ్యక్తి చేతిలో పెడితే కనుక ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుంటుంది ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పెంచాము పెద్ద చేసాము మన ఇంటి అమ్మాయిని ఇంకొక ఇంటికి పంపుతున్నాము పంపేటప్పుడు అవతల అమ్మాయిని వివాహం చేసుకునే వ్యక్తి తప్పనిసరిగా నా కుమార్తెకి రక్షణగా ఉంటాడని చెప్పి తీసుకెళ్ళి ఆ అమ్మాయి చేతిని అబ్బాయి చేతిలో పెట్టి వివాహం చేసి పంపిస్తే జీవితాంతం కూడా కంటికి రెప్పలాగా కాపాడాలనేది మన సాంప్రదాయం జీవితాంతం కూడా చనిపోయే వరకు కూడా విడిపోకుండా ఉంటామని ఆ నమ్మకంతో పత్తి తల్లి తండ్రి కూడా ఆ అమ్మాయికి ఇచ్చేటప్పుడు ఆ అమ్మాయిని మెట్టినింటికి పంపేటప్పుడు నా కుటుంబాన్ని వదిలి ఒక వ్యక్తిని నమ్ముకుని పరిచయం లేని వ్యక్తితోటి వెళ్ళిపోతున్నానని చెప్పి ఆ అమ్మాయి కన్నీళ్ళతోటి తల్లితండ్రులకి కన్నీళ్ళతోటి వీట్కోలు చెప్తుంది ఆ తల్లి తండ్రి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అమ్మాయికి కన్నీటితోటి వీడ్కోలు చెప్తం జరుగుతుంది అరే అది మన సాంప్రదాయం జీవితాంతం కూడా అమ్మాయిని పోషించవలసింది ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా కూడా అది మన సాంప్రదాయ వివాహ వ్యవస్థ అది దాన్ని అవహనలు చేస్తూ బావి తరాలకు కానీ ఇప్పటి తరాలకు కానీ ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నాం నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఒక అమ్మాయి గొంతుకొస్తుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వివాహ వ్యవస్థను అపహాస్యం చేస్తున్నావాయా అన్న ఉద్దేశంతో మాట్లాడితే దాన్ని తట్టుకోలేక నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం అనేది ఎవరు సహించరు నిజంగా నేను ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఉద్దేశించి అడుగుతున్నాను మొదట ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు సాంప్రదాయబద్ధంగా పెద్దలు చూపించి మరి వివాహం చేశారు ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చి పంపించేశాడు నేను అడుగుతున్నాను నా అమ్మాయి మన ఇంట్లో మన కుటుంబంలో మన అమ్మాయి కానీ మన సోదరు కానీ మన అక్క కానీ చెల్లి కానీ మన కూతురు కానీ అయ్యుండుంటే దీన్ని ఆ కుటుంబ సభ్యులు క్షమించి వదిలేస్తారా మన చెల్లి అయ్యుండుంటే మన అక్క అయ్యుండుంటే మన కూతురే అయ్యుండుంటే ఆ అమ్మాయికి అన్యాయం జరిగితే అప్పుడు మనం ఇలాగే స్పందిస్తామా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని ఇలా క్షమించి వదిలేస్తామా ఒకసారి ఆలోచించండి మొదట చేసుకున్న భార్యని విడిచిపెట్టేసిన అమ్మాయి మీ కుటుంబ సభ్యురాలు అయి ఉంటే క్షమించి వదిలేసి జిందాబాద్ పవన్ కళ్యాణ్ అంటామా ఒకసారి ఆలోచించండి మనకి జరగలేదు కాబట్టి పక్కోడికి జరిగినా పర్లేదు అని అనుకుంటే ఇది ఎంతవరకు న్యాయం మన కుటుంబానికి జరగలేదే పర్లేదు పక్కోడికి జరిగింది అరే ఆ అమ్మాయి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి కదా ఫస్ట్ మొట్టమొదటి అమ్మాయి ఏదైతే కాపు సామాజిక వర్గానికి సంబంధించినది వాళ్ళు కొంతమంది ఏదో ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు ఒకసారి ఆలోచించండి అదే మీ కుటుంబంలో మీ కుటుంబానికే పవన్ కళ్యాణ్ గారు అన్యాయం చేసి ఉంటే మీరు అప్పుడు కూడా సీఎం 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 అని పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు అడుగుతారా సరే అది అయిపోయింది అసలు మన తెలుగు అమ్మాయి పనిచేయ తర్వాత ఏదో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మళ్ళీ ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేసాడు రాష్ట్రం రాష్ట్రాన్ని వదిలేడు భాషను వదిలేడు మళ్ళీ రాష్ట్ర పరిధులు దాటాడు భాషా పరిధులు దాటాడు వెల్ గుడ్ ఇప్పుడు ఖండాలు కూడా మారిపోయాడు ఆయన ఖండాలు కూడా దేశాలు కూడా కాదు ఖండాలు కూడా ఖండాంతరాల్లో అమ్మాయిని తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడు అరే మన భారతదేశంలో పుట్టిన అమ్మాయిలు ఎవ్వరూ కూడా వివాహానికి భర్తతో కాపురం చేయడానికి ఎవరు అరువులైనళ్ళే కాదనమాట లేరనమాట అసలు ఈయన క్వాలిటీస్కి లేదంటే ఈయన ఆదర్శ భావాలకి వీటికి సరిపడే అమ్మాయి ఈ భరతఖండంలో సాంప్రదాయాలకి పుట్టిన లేని భరతఖండంలో ప్రపంచానికే ఉన్నతమైన సంస్కృతిని పరిచయం చేసిన ఈ భరతఖండంలో ఈయన్ని మెప్పించగలిగిన భారతం భారతీయ మహిళే లేదు ఇది ఎంత విచిత్రమైంది ఇది ఇంత పెద్ద తప్పు చేసి అసలు తెలుగు అమ్మాయిల్ని లేదా భారతదేశంలో పుట్టిన అమ్మాయిల్ని కూడా వీళ్ళెవ్వరు కూడా పని చేయరు అన్నట్టుగా ఖండాంతరాలకు వెళ్ళి అమ్మాయిని తెచ్చుకుని వివాహం చేసుకుని వివాహ వ్యవస్థని భారతీయ మహిళల్ని అపహాస్యం చేస్తూ నువ్వు చేస్తున్న ఘాతుకమైన చర్యల్ని ఏదో రెండు ముక్కల్లో అయినా అంటే ఇదంతా వివరించి చెప్పాలంటే పెద్ద పెద్ద సభల్లో కుదరదు దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈజీగా అర్థం అవడానికి మన వివాహ వ్యవస్థను అపహాస్యం చేస్తున్నావాయా నాలుగు సంవత్సరాలకు ఒకసారి కార్లు మార్చినట్టుగా భార్యలను మారుస్తున్నావయ్యా ఇది కరెక్ట్ కాదయా మన భావ భార పౌరులకి ప్రతి వాళ్ళు కూడా రేపు ఇలాగే తయారవుతారయా మనం రాజకీయాల్లో ఉన్నవాళ్ళు ఆదర్శంగా ఉండాలయ్యా అని ఉంటే దాని గురించి ఎలాగ రిచ్చిపోతున్నాం అంటే పిచ్చి కుక్క అది దానికి ఏం తెలియదు అది ఇంట్లో వాళ్ళు కూడా కలిసేస్తుంది పిచ్చికితే వాళ్ళు వీళ్ళని చూడదు ఇంకెవరు కనబడితే వాళ్ళని కరుస్తూనే ఉంటుంది అది దాన్ని ఏం చేస్తారు చెప్పండి ఆ కుక్కని ఏం చేస్తారు మనిషి అయినా కుక్క అయినా ఎవరైనా కూడా పిచ్చి పెడితే కుక్కే కాదు మనుషులే కాదు కొన్ని జంతువులు లాంటివి కూడా ఒకసారి పెట్టినప్పుడు కుమ్ముకుంటూ పోతూ ఉంటాయి అలా ఉంది నీ పరిస్థితి అసలు నీ గురించి మాట్లాడడం అనేది వేస్ట్ అసలు మాట్లాడడం అనేది నీకు నువ్వు మాట్లాడిన దానికి ప్రసి ప్రతిస్పందించడం అనేది అసలు వేస్ట్ అసలు నా దృష్టిలో నువ్వేదో సెంటర్ ఇమ్మంటున్నావు రౌడీలు తెచ్చుకోమంటున్నావు లేడు బ్యాచ్లు తెచ్చుకోమంటున్నావు కడ బాంబులు తెచ్చుకోమంటున్నావు అవన్నీ అయితే మా దగ్గర లేవు కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కదా నీకు లోకేష్ గారు ఉన్నారు కదా వాళ్ళ రెడ్ బుక్ అనేది రాసుకుంటున్నారంట ఆ రాసుకుని మొత్తం అంతా లిస్ట్ రాశారంట మొత్తం అందరిని భౌతికంగా లేపేస్తామని ఆయన అంటాడు నువ్వేమో ఎలాగంటావు మీరు రౌడీలా మేము రౌడీలమో ప్రజలకు అర్థం ఒక కన్ఫ్యూజన్లో కొట్టుకు చచ్చిపోతున్నారు అసలు బాంబులు తెచ్చుకోమంటావు బ్లేడ్ బ్యాచ్ని తెచ్చుకోమంటావు సెంటర్ ఇమ్మంటావు ఎవరండి బాబు రౌడీ మీరా మేమా అసలు రాష్ట్ర ప్రజలకు కూడా రౌడీ ఎవరనేది అర్థం అవుతుందో లేదో నాకు మాకు అర్థం మాకు పిచ్చకపోతుంది మాకు ఎందుకంటే నువ్వు ఇలా మాట్లాడుకుంటూనే వెళ్ళిపోతున్నావు ఇలాగా ఏదన్నా ఉంటే పబ్లిక్ నుంచి వచ్చింది మాట్లాడిన దానికి పబ్లిక్ ఎలా రెస్పాండ్ అయ్యారన్నది తెలుసుకుని తర్వాత మార్చుకుంటాడా మా రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక నమస్కారం మీ పిచ్చ బాగుపడాలి మీ అన్నగారు మీకు మంచి వైద్యం చేయించారు ఐదు కోట్లు ఇచ్చి నీ సినిమా ఆడించుకోవడానికి బాబు చిరంజీవి గారు ఈ సినిమాకి ఓపెనింగ్స్ ఉండడం కోసం ఐదు కోట్లు ఇవ్వడం కాదు నీకు ఏదన్నా ప్రేమ ఉంటే మీ ఏదైతే మీ సోదరుడు ఆరోగ్యం కోసం చిరంజీవి గారు కొంచెం వైద్యం చేయించి ఈ రాష్ట్ర ప్రజలను కాపాడండి ప్లీజ్ చిరంజీవి గారు మీరు మరీ అంత కమర్షియల్గా ఐదు కోట్లు ఇచ్చేస్తారే పోతే నా సినిమాకు ఓపెనింగ్స్ ఉంటాయి కదా అని ఓ ఫోటో తీసుకుంటాం ఈ కరెక్ట్ కాదు మీ తమ్ముడు ఆరోగ్యం గురించి కొంచెం ఆలోచన చేసి మంచి వైద్యం అందిస్తే ఆయన బాగు చేస్తే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అందరూ కూడా అలాగైనా కూడా మీ సినిమా చూస్తారు అది చేయండి